వచ్చే ఎన్నికల్లో మీరు ఇండివిజువల్గా వెళ్తున్నారా లేదా ఏమైనా సపోర్ట్ ఏమైనా ఉంటుందా సార్ ఏదైనా పార్టీకి?
Jai Bharat national party December 22వ తారీఖున ప్రారంభించబడిన పార్టీ. అంటే ఇది ఎప్పుడో ఉన్నది, ఇది ప్రజల్లోంచి తీసుకువచ్చిన పార్టీ, ప్రజల్లో పుట్టిన పార్టీ. మా పార్టీ ముందుకు వెళుతూ ఉంటుంది. మా పార్టీనే అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నది ప్రస్తుతం మా సంకల్పన. ఆ దిశలోనే ముందుకు వెళ్ళాలి.
అంటే వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేది ఏమన్నా ఉందా లేదంటే లేదా సార్?
పోటీ చేస్తాం, ఖచ్చితంగా పోటీ చేస్తామన్నది ఎప్పుడైతే ఎన్నికల రంగంలో దిగినప్పుడు అన్ని స్థానాలకు పోటీ చేస్తాం ఖచ్చితంగా.
ఎన్ని స్థానాల్లో?
సార్, గత 40 రోజులుగా అంగన్వాడీలు చాలా దీక్షలు చేస్తున్నారు, కానీ ప్రభుత్వంతో చర్చలు అనేది విఫలమవుతున్నాయి. వాళ్ళకి అసలు ఎలాంటి భరోసా, అంటే జై భారత్ పార్టీ నుంచి ఎలాంటి హామీ, అదేవిధంగా భరోసా ఇవ్వబోతున్నారు వచ్చే ఎన్నికలు?
అంగన్వాడీ కర్మ వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు చాలా సున్నితమైన, సమాజానికి అతి ముఖ్యమైన పని వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా గర్భిణీ మహిళలకు ఏదైతే పోషకాహారం కావాలో, వాళ్లకు వేళకు ఏ విధమైన మెడికేషన్ కావాలో ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తుంటారు. అదేవిధంగా పుట్టిన చిన్నపిల్లలు కూడా వాళ్ళు పౌష్టికాహారంతో పాటు వాళ్ళ వ్యాక్సినేషన్ ఇవంతా కూడా చూస్తారు. అంటే యాక్చువల్గా మీరు అంగన్వాడీ అనే పదం తీసుకుంటే ఇది హిందీ పదం. ఆ పదానికి అర్థం ఏంటంటే మన ఇంటిలోనే మన సురక్ష, మన గడపలోనే మనకు సురక్ష అన్నది అంగన్వాడీ శబ్దం యొక్క ప్రభావం. వాళ్ళు ఎంతో చక్కగా పనిచేస్తున్నారు. యాక్చువల్గా మీరు చూసుకుంటే 2021లో సుప్రీంకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది సరయూ కేసు. అందులో వాళ్ళు ఏమన్నారంటే మినిమం 21,000 రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి. తర్వాత అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మినిమం 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు నిర్ణయించింది. ఆ తర్వాత ఇండియన్ గ్రాట్యుటీ యాక్ట్ ఏదైతే ఉందో 1971, ఆ యాక్ట్ కూడా వాళ్ళకు వర్తిస్తుందని సుప్రీంకోర్టు చెప్పింది. ఇంత చెప్పినా కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ధోరణిలో ఏ విధమైన మార్పు లేదు. వాళ్ళు గత 40 రోజులుగా వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఆ తర్వాత ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఇంకా వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమైన డిమాండ్స్, ఆ డిమాండ్స్ని ఖచ్చితంగా పూర్తి చేయాలని మేమంతా కోరుకుంటున్నాం. ఆ శిబిరానికి 3 సార్లు వెళ్ళాను. తర్వాత మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే చేస్తున్నారండి వాళ్ళ జెన్యున్ డిమాండ్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆదేశం కూడా ఉంది, కాబట్టి మీరు వెంటనే అమలు చేయాలి అన్న ధోరణిలో మాట్లాడడం జరిగింది. చూద్దాం ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతుంది.
వాళ్ళ మీద ఇప్పటికీ ఎస్మా చట్టం కూడా అమలు చేశారు సార్, దాని మీద ఎలా?
ఎస్మా చట్టం అన్నది ఇప్పుడు ఏం చేశారంటే అంగన్వాడీ వాళ్ళని జనవరి 6వ తారీఖున ఎస్మా చట్టం పరిధిలోకి తీసుకొచ్చారు వాళ్ళు. ఇంతకుముందు ఎస్మా చట్టం పరిధిలో అంగన్వాడీ వర్కర్స్ లేరు. ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఎస్మా తీసుకురావడం జరిగింది. ఎస్మా చట్టం లాంటిది అంగన్వాడీ వాళ్లకు వర్తించదని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు అమ్మలకు ప్రతిరూపంగా వాళ్ళు పనిచేస్తున్నారు. అక్కడ మన ఇంట్లో ఒకరిద్దరు పిల్లల్నే మనం చూసుకోవడానికి ఇంత కష్టపడుతున్నప్పుడు వారు గ్రామంలో ఉన్న పిల్లలందరినీ కూడా తల్లుల్లాగా చూసుకుంటే వాళ్ళని ఎస్మా ప్రయోగం ఎలా చేస్తారండి? కాబట్టి ఎస్మా ప్రయోగం ఉండకూడదు. వాళ్ళ డిమాండ్స్ వెంటనే పూర్తి చేయాలి, లేకుంటే ఉగ్రస్థాయిలో వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి జై భారత్ నేషనల్ పార్టీ సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తాం. వాళ్ళకి
సార్, ఇటు jagan కోడికత్తి కేసులో తల్లి అన్నా కూడా ఇటు నిరాహార దీక్ష చేసిన పరిస్థితి గత 3 రోజుల నుంచి. మీ పార్టీ నుంచి ఏమైనా సంఘీభావం తెలుపుతున్నారు వాళ్ళు?
ఎందుకంటే ఎప్పుడైనా ఒక వ్యక్తిని 5 సంవత్సరాలు జైల్లో, కస్టడీలో ఉంచడం అన్నది సాధారణంగా జరగదు. ఎప్పటికైనా బెయిల్ ఇవ్వచ్చు ఆ వ్యక్తికి. బెయిల్లో బయటకు వచ్చిన తర్వాత ఆ వ్యక్తిని సాక్షుల మీద ప్రభావం చేయకుండా చూడే అంశాలు ఉన్నాయి మన దగ్గర. కానీ 5 సంవత్సరాలు వీళ్ళని ఏ విధంగా దాంట్లో ఉంచుతారనేది I think సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉన్నట్టుగా ఉంది. ఇక్కడ రిజెక్ట్ చేసిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. I think supreme court ఖచ్చితంగా పరిశీలించి ఈ కేసు డిస్పోజల్ కూడా త్వరగా అవ్వాలి. దానికి రకరకాల పిటిషన్స్ వేస్తూ ఈ కేసును అలా డిలే అవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా ఎప్పుడైతే సుప్రీంకోర్టులో ఈ బెయిల్ మ్యాటర్ వస్తుందో ఈ కేసును కూడా త్వరగా పూరించాలని, త్వరగా పరిష్కరించాలని సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇదే కాదు, ఏ వ్యక్తి అయినా కూడా ఎక్కువ రోజులు, ఎందుకంటే మనిషి స్వేచ్ఛగా ఉండాలి అన్నది బెయిల్ not jail అని కృష్ణయ్యర్ గారు అన్నారు చాలా సంవత్సరాల క్రితం. కాబట్టి బెయిల్ అన్నది ప్రాథమిక హక్కు అంటారు. సో ఆ విధంగా ఈ కేసులో 5 సంవత్సరాలు ఎందుకు జరిగిందో అన్నది కూడా అందరికీ క్వశ్చన్.
సార్, వాళ్ళ అమ్మగారు ఏదైతే ఉన్నారో jagan వచ్చి సాక్ష్యం చెప్పాలి, అసలు ఏం జరిగింది ఏంటి అనే దాని మీద ఎన్ఐఏ కూడా సరిగ్గా దర్యాప్తు చేయలేదని చెప్పి కూడా ఇప్పుడు టీడీపీ నుంచి కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఎలా చూస్తారు?
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఛార్జ్ షీట్ అందులో వేశారు కాబట్టి ట్రయల్ త్వరగా మొదలవ్వాలి. ట్రయల్ అనేది త్వరగా మొదలవ్వాలి. కానీ అనేక పిటిషన్లు వేసి దాన్ని డిలే చేస్తున్నారు. మరి ఎందుకు ఈ పిటిషన్లు వేస్తున్నారు అన్నది కూడా అందరికీ అర్థం కాని విషయం. కాబట్టి నిజంగా అది జరిగినప్పుడు త్వర త్వరగా పరిష్కారం అవుతే కేసు నిజంగా జరిగిందా లేదా అన్నది కూడా ప్రజలకు తెలియదు. కాబట్టి విషయాలు బయటికి వస్తాయా అని కూడా డిలే చేస్తే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇందులో సుప్రీంకోర్టు జోక్యంతో త్వరగా ఈ కేసుని పరిష్కరించాలి, త్వరగా ఈ కేసు డిస్పోజల్ అవ్వాలని మేము కోరుతున్నాం.
భవనానికి కేవలం వైసీపీ వాళ్ళు ఒక్కరే వచ్చారు కదా, మిగతా పార్టీలు ఎవరికి ఇన్విటేషన్ కూడా రాలేదని చెప్పి వస్తుంది ఒకటి.
ఆహ్వానం.
అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఇది అందరి విగ్రహం, ప్రత్యేకంగా పిలిచేది ఏముంది అని చెప్పి అంటున్నారు కదా.
అంబేద్కర్ వారు అందరికీ ఆదర్శప్రాయం ఆయన. ఎందుకంటే భారతదేశానికి ఒక రాజ్యాంగం అన్నది ఆయన అధ్యక్షతన ఉన్న డ్రాఫ్ట్ కమిటీ వాళ్ళు నిర్ణయించి అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో చైర్మన్షిప్లో జరిగిన రాజ్యాంగం మనందరికీ కూడా ఆదర్శప్రాయం. కాబట్టి అంబేద్కర్ గారు అందరి వారు. ఇందులో ప్రభుత్వం ఎవరిని ఇన్వైట్ చేయలేదు అని అంటున్నారు, కానీ జనరల్గా గవర్నమెంట్ కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమానికి అందరినీ పిలవాలి. ఇది usual procedure. Even 26th January Republic Day రోజు కూడా అందరికీ ఆహ్వానం పంపుతారు. ఈ విధంగా ఒక ప్రభుత్వ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ రండి. కాబట్టి ఇందులో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు ప్రభుత్వం అందరినీ ఆహ్వానించిందా లేదా అని, బట్ మీరు అంటున్న దాన్ని బట్టి ఇది ఒక పార్టీ కార్యక్రమం కాదు, ఇది ప్రభుత్వ కార్యక్రమం. ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారో అది ప్రభుత్వ నిధులతో పెట్టినది, ఒక పార్టీ నిధులతో పెట్టిన విగ్రహం కాదు. కాబట్టి ఎప్పుడైతే ప్రభుత్వ కార్యక్రమం ఉంటుందో అందరినీ పిలవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అటువంటి ఆ విధంగా అందరినీ ఇన్వైట్ చేయకుంటే దానికి కారణాలు కూడా ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.